తొలగించడానికి, చేర్చడానికి ఇది మీ అయ్య సొత్తు కాదు, మీ జాగీరు కాదని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం. కిరాణా కొట్టులో దొరికే సరుకు కాదని చెప్పేసి మేము ఈ రోజు మీకు హెచ్చరిస్తా ఉన్నాం. సోయం బాపురావు గాని, తెల్ల వెంకట్రావు గారి మీకు చెప్తా ఉన్నాం, ఇన్ని రోజులు మాతో కలిసి కొనసాగారు, ఇప్పుడు మా మాకే మా కిందనే చాప కింద నీళ్ళలాగా మీరు తయారైనారు. మేము ఈ రోజు చెప్తా ఉన్నాం, ఒకవేళ మాకు సుప్రీంకోర్టు తీర్పు అనుకూలంగా రాకుంటే రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా కూడా అంచెలంచెలుగా ఉద్యమాలు చేసి మిమ్మల్ని తరిమి కొట్టే ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. మీ రాజకీయ ప్రలోభాల కోసం, మీ స్వయం లాభ సొంత లాభాల కోసం, గత ప్రభుత్వాలు చేసినటువంటి కుట్రల కోసం ఒక్కొక్క ప్రభుత్వం ఒక్కొక్క కుట్రలు చేస్తా ఉంది. కుట్రలు చేసి మమ్మల్ని అందరినీ అణిచివేయడానికి దాంట్లోకించి పక్కకు తీస్తే వీళ్ళు ఎదగొద్దు, లంబాడీలు అనేది ఈ యొక్క ఫారెస్ట్ ప్రాంతాలకే గురి కావాలని చెప్పేసి మీరు చూస్తా ఉన్నారు. దానికి మేము ఖచ్చితంగా ఎదిరిస్తాము. గతంలో ఎక్కడో ఉండేవాళ్ళం, ఇప్పుడు రాజధాని దాకా చేరుకున్నాం. ఒకప్పుడు రాజధాని వదిలిపెట్టుకున్న వాళ్ళం మేమే, ఈ రోజు మళ్ళీ రాజధానిలో ఉన్నాం. ఖచ్చితంగా మీకు తీర్పు చెప్తామని చెప్పేసి సభాముఖంగా తెలియజేసి.